Mount Soma ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మనకి ఇండియాలో టెంపుల్స్ ఫీల్ అయితే వస్తుంది ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం. ఎందుకు ఇండియా టెంపుల్ ఫీల్ వచ్చింది అన్నానంటే, జనరల్గా మనకి ఇండియాలో టెంపుల్స్ కొన్ని కొండలపైన ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత గ్రీనరీగా కొండపైన ఉంది. వచ్చే పాత్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేముండే ప్లేస్ నుంచి ఈ టెంపుల్కి మాకు two and half hour journey పట్టిందండి. మేము ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం. మేము రీసెంట్గానే ఈ స్టేట్కి మూవ్ అయ్యాము. సో ఈ టెంపుల్కి రావడం first time. Two and half hour కూర్చొని వచ్చేసరికి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని మా నాన్న అయితే కూర్చున్నారు ఇక్కడ. జనరల్గా ఇక్కడ ప్రదక్షిణలు చేసే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం కదా, ఆ ఆప్షన్ అయితే ఉండదు. బట్ ఈ టెంపుల్కి మాత్రం గుడి చుట్టూ ఒక పాత్వే లాగా ఇచ్చారు. మేమైతే మూడు ప్రదక్షిణలు చేసేసాము. గుడి బయట కూడా కొంచెం ప్లేస్ ఇచ్చారండి, ఇలాగా కొంచెం పైన కూడా కవర్ చేసి మేబీ స్పెషల్ ఫెస్టివల్స్ అప్పుడు ఇక్కడ ఏమైనా పూజలు చేస్తారేమో. ఫస్ట్ టైం అండి నేను ఇక్కడ యుఎస్కి వచ్చిన తర్వాత వేప వేప మొక్క చూస్తున్నాను. రావి చెట్టు కూడా ఉంది పక్కనే. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను వేప మొక్కని. మీరు యుఎస్లో ఉండి ఎప్పుడైనా మీరు వేప మొక్కని చూసారా? నాకు కామెంట్లో చెప్పండి ఒకసారి. ఇక్కడ టెంపుల్ లోపల మాత్రం ఫోన్స్ అలౌ లేదు అని బోర్డు పెట్టారండి, కానీ మన మనసు ఊరుకోదు కదా, అలా చిన్న క్లిప్ తీసుకున్నాను. తర్వాత టెంపుల్ పక్కనే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి, అక్కడికి వెళ్తున్నాము. మధ్యలో ఇలా చిన్న చిన్న ర్యాబిట్స్ కనిపించినాయి, ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం, ఇక్కడికే వెళ్తున్నాము. రోడ్డు మాత్రం మొత్తం గులకగా రాళ్లతోటి చాలా హార్డ్గా ఉండింది, బాగా గుచ్చుకుంటా ఉన్నాయి. బట్ ఎక్కువ దూరం ఏం లేదు, కొంచెం దూరమే ఇలా నడవాలి. మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. పిల్లలు కూడా కొంతసేపు అక్కడ కూర్చొని బాగా ఎంజాయ్ చేశారు. మా పాప అయితే పాట కూడా పాడింది, ఎలా ఉందో మీరు చూసి చెప్పాలి.
ఆంజనేయ వీర హనుమంత శూర వాయుకుమార వానర వీర వాయుకుమార వానర వీర జై శ్రీ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ సీతారాం జై రామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ సీతారాం జై రామ్ జై రామ్.
ఇప్పుడు మనం నంది పార్క్కి వెళ్తున్నామండి. ఇది నాకు కొంచెం స్పెషల్గా అనిపించింది. ఎందుకు స్పెషలో చూడండి. జనరల్గా శివుని టెంపుల్లో నందిని శివునికి ఎదురుగా చూస్తూ ఉంటాము, అక్కడే దగ్గరలోనే చూస్తూ ఉంటాము. బట్ ఈ టెంపుల్లో మాత్రం శివుని టెంపుల్కి ఎగ్జాక్ట్ హైట్లో డిఫరెంట్ డై ఆపోజిట్ డైరెక్షన్లో ఈ నందిని బిల్డ్ చేశారండి. ఇలా బిల్డ్ చేయడం మాత్రం చూడగానే చాలా బాగా అనిపించింది. అది కూడా యుఎస్లో ఇలా బిల్డ్ చేయడం. మీరు ఇక్కడ గమనించారంటే చూడండి, నందికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో శివుడు కనిపిస్తారు మనకి. మీకు వీడియోలో సరిగ్గా తెలియటం లేదేమో కానీ డైరెక్ట్గా మాత్రం చాలా బాగా ఉండింది. మీరు అబ్జర్వ్ చేశారంటే మీకు ఆ స్టెప్స్కి నందికి మధ్యలో కార్లు కూడా కనిపిస్తూ ఉంటాయి కదా, అలా కొంచెం దూరంలో సేమ్ హైట్లో బిల్డ్ చేశారు. నంది వెనకాల సన్ రైజ్ లుక్అవుట్ అని ఒక చిన్న పాత్ కనిపించింది. ఏముంటుందో అని మేము చూద్దామని వెళ్తూ ఉన్నాము. చాలా అంటే చాలా బాగుందండి. మేబీ మార్నింగ్ టైంలో వస్తే ఇక్కడ సన్ రైజ్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చేమో. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాము, మాకు తెలియదు ఇలా స్పాట్ ఉంటుందని కూడా. ఇక్కడ అమెరికాలో అయితే కామన్గా సన్ రైజ్కి సన్సెట్కి చూసి ఎంజాయ్ చేయడానికి కొన్ని స్పాట్స్ అయితే పెడతారు. పార్క్కి వెళ్ళినా కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కూడా చూడండి, కొన్ని బెంచెస్ వేసి సన్ రైజ్ ఎంజాయ్ చేసేలాగా అరేంజ్ చేశారు. నెక్స్ట్ అయితే మనం శివలింగం దగ్గరికి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ గురించి explore అయ్యేటప్పుడు గూగుల్లో చెక్ చేసినప్పుడు కొన్ని ఫొటోస్ కనిపించినాయి, శివలింగం మీద వాటర్ పడుతూ అలాగా. అది ఎక్కడ అని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఒక పాత్ చూపించారు. ఇలా ఉంది ఈ పాత్ అయితే. జనాలు అయితే ఎవ్వరూ లేరండి, వన్ ఆర్ టూ ఫ్యామిలీస్ ఉన్నామా అంతే. మేము ఇంకొక టూ ఫ్యామిలీస్ ఉన్నారు అంతే. చాలా కొంచెం భయం భయంగానే ఉండింది, అంతా చెట్ల మధ్యలో ఉంది ఈ దారి అంతా కూడా. దట్టు ఈ టెంపుల్ సిక్స్ థర్టీకి అంతా క్లోజ్ చేసేస్తారు, ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది కాబట్టి. బాగుంది ఇక్కడ ఏరియా అయితే. శివ రెండు శివలింగాలు ఉన్నాయండి. అక్కడ పైనుంచి ఎక్కడి నుంచో వాటర్ వస్తూ ఉన్నాయి, అవి ఆ శివలింగాల మీద పడుతూ చాలా బాగుండింది, బ్యూటిఫుల్గా ప్లేస్ అయితే.
ఇక్కడే ఉండిద్ది. మళ్ళీ కిందకి.
ఇక్కడ చూసారా, రాయి మీద రాయి పెట్టారు. మనం ఇండియా టెంపుల్స్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఎన్ని రాళ్ళు పెడితే అంత పెద్ద హౌస్ కడతారు అని చెప్పేవాళ్ళు మా చిన్నప్పుడు. మీరు ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.